ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత స్వామి అద్భుత చరిత్ర, భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి దివ్య చరితామృతం. రచనా సేకరణ శ్రీ మద్దూరు శ్రీనివాసులు గారు. ప్రచురణ భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి ఆశ్రమము, గొలగమూడి. గాత్రం గంటి రేవతి. పర్యవేక్షణ మండవ రవికాంత్. అధ్యాయం పదహారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఏ తస్మాదాత్మన ఆకాశ సంభూతః ఆకాశాద్వాయుః వాయోరగ్నిః అగ్నేరాపః అద్భ్యః పృథివీ పృథివ్యా ఓషధయః ఓషధీభ్యోన్నం అన్నాత్ పురుషః అంటోంది తైత్తరీయోపనిషత్. అంటే ఆత్మ నుంచి ఆకాశం పుట్టిందని, ఆకాశం నుంచి వాయువు, వాయువు నుంచి అగ్ని, అగ్ని నుంచి నీరు, నీటి నుంచి పృథివీ, పృథివీ నుంచి ఓషధులు, ఓషధుల నుంచి అన్నము, అన్నం నుంచి పురుషుడు అంటే ప్రాణులు ఉద్భవించాయని అర్థం. అన్నం వల్లనే మానవుడు బతుకుతున్నాడు. ఆహారం వల్లనే ప్రాణులు జీవిస్తున్నాయి. అందువల్లనే ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరూ అన్నంలోనే పుడతారని, అన్నం ద్వారా జీవిస్తారని, తిరిగి అన్నంలోనే లయమవుతారని ఉపనిషత్తులు చెప్తున్నాయి. సృష్టికర్త అయిన బ్రహ్మ ద్వారా సకల ప్రాణులు జన్మించాయి. ఆ ప్రాణులకు ప్రాణాధారమైన అన్నాన్ని కూడా ఆ భగవంతుడే సృష్టించాడు. అందుకే అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటున్నాయి ఉపనిషత్తులు. అన్నం ఎంతో ప్రశస్తమైనదని, అన్నం ఆ దైవంతో సమానమని గ్రహించాల్సి ఉంది. అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నది అందుకే. అయితే ఆ అన్నాన్ని బ్రహ్మస్వరూపంగా ఉపాసించిన వారే ఉత్తములు, శ్రేష్ఠులు, పూజనీయులు కూడా అంటున్నాయి శాస్త్రాలు. అంతేకాదు, అన్నాద్వై ప్రజా ప్రజాయంతే యాః కాశ్చ పృథివీ శ్రితాః అథో అన్నేనైవ జీవంతి అథైనదపి యంత్యం త్వతః అన్నం హి భూతానాం జ్యేష్ఠం తస్మాత్ సర్వౌషధముచ్యతే సర్వం వైతే నవాప్నువంతి ఏన్నం బ్రహ్మోపాసతే అంటూ ఉపనిషత్తులు అన్నం విశిష్టతను ఎంతగానో చాటి చెప్తున్నాయి. ఈ భూమిని ఆశ్రయించి ఉన్న ప్రాణులన్నీ అన్నం నుండే పుడుతున్నాయి. అన్నం ప్రాణులు తినే ఆహారాన్నే అన్నం అంటున్నాం మనం. అన్నం వల్లనే జీవిస్తున్నాయి. అంతేకాదు, అన్నం అనేది ప్రాణులన్నిటికంటే మొదట పుట్టినదని అర్థం చేసుకోవాలని, ఎందుకంటే ప్రాణులు పుట్టకముందే అన్నం పుట్టిందని, బిడ్డ పుట్టగానే తల్లిలో పాలు సిద్ధంగా ఉన్నట్లే అలా ప్రాణులు పుట్టగానే ఆహారాన్ని స్వీకరించి జీవించగలుగుతున్నాయని, కనుక అన్నమే మొదటిదని, అన్నమే అన్నింటికన్నా ప్రధానమైనదిగా గుర్తించాలని ఉపనిషత్తులు వివరిస్తున్నాయి.
అన్నం లేకపోతే దేహంలోని ప్రాణం నిలబడదు. ప్రాణమే లేకపోతే దేహం ఉండదు. అదేవిధంగా అన్నం లేకపోతే ప్రాణం కూడా నిలబడదు. ప్రాణమే లేకపోతే అన్నం తినబడదు. అందువల్ల దేహం, ప్రాణం ఇవి రెండు ఒకదానికొకటి ఆధారపడి ఉంటాయి. ఇలా సృష్టి అంతా చిత్ర విచిత్రంగా ఉంటుందని భావం. ఇక్కడ గ్రహించాల్సిన మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఆకాశం, అగ్ని, వాయువు, జలం, పృథ్వీ అనే పంచభూతాలతో కూడినట్టిదే దేహమని, ఆ దేహం లోపల బయట ఉండేవి ఆ పంచభూతాలేనని, ఇవన్నీ ఆత్మస్థితిలోంచే ఉద్భవించాయని గ్రహించాల్సి ఉందని శాస్త్రాలు పేర్కొంటున్నాయి. ఆ పంచభూతాల తత్వంతోనే మనకో దేహం వచ్చింది. ఆ దేహం అన్నంతోనే నిలబడుతుంది. ఆ తత్వంతోనే మనం నిత్య జీవనం గడుపుతుంటాం. అయితే మనం ఆ పంచభూతాల్లోనే ఉన్నా, మనలోనే అవన్నీ ఉన్నా మనం గుర్తించలేకపోతున్నాం. అందుకే అసలైన జ్ఞానంతో వాటిని మనం తెలుసుకోవాల్సి ఉందని, కేవలం తెలుసుకోవడమే కాక జ్ఞానమయమైన ఆ విషయాలను గ్రహించి ధర్మబద్ధంగా ఆచరించాలని, తద్వారా లోకోపకారానికి పాటుపడాలని ఉపనిషత్తులు స్పష్టం చేస్తున్నాయి. ఈ శరీరం వచ్చింది అందుకే, ధర్మ సాధనకే కదా శరీరం అంటున్నాయి శాస్త్రాలు. అంతేకాదు, ఎవరూ అన్నాన్ని నిందించకూడదని, అన్నాన్ని తృణీకార భావంతో చూడకూడదని ఉపనిషత్తులు చెప్తున్నాయి. అన్నం న పరిచక్షీత తద్వ్రతం ఆపోవా అన్నం జ్యోతిరన్నాదం అప్సు జ్యోతి ప్రతిష్ఠితం జ్యోతిష్యాపః ప్రతిష్ఠిత తదేతదన్నమన్నే ప్రతిష్ఠితం స య ఏతదన్నమన్నే ప్రతిష్ఠితం వేద ప్రతిష్టతి అన్నవా నన్నాదో భవతి మహాన్ భవతి ప్రజయా పశుభిః బ్రహ్మావచ్చేసేన మహాన్ కీర్త అంటూ తైత్తరీయోపనిషత్తు అన్నం విశిష్టతను ఎంతో అద్భుతంగా స్పష్టం చేస్తోంది. అన్నాన్ని ఎవరూ ఉపేక్షించకూడదు. అన్నాన్ని మీ కర్తవ్యంగా భావించాలి. ఆహారాన్ని స్వీకరించేది అగ్ని. ఆ అగ్ని నీటిలో నెలకొని ఉంది. నీటిలో అగ్ని కూడా నెలకొని ఉందనే విషయాన్ని అందరూ గ్రహించాలి. అంతేకాదు, అన్నాన్ని ఎవరూ నిందించకూడదు. అన్నం అంటే పరబ్రహ్మ స్వరూపం. అన్నం అంటే ప్రాణమేనని గుర్తించాలి. ఎందుకంటే అన్నాన్ని స్వీకరించేది శరీరమే. ఆ శరీరంలోనే ప్రాణం కొలువై ఉంటుంది. ప్రాణం శరీరంలో ఉంది కనుక అన్నం అన్నంలోనే కొలువై ఉందని తెలుసుకోవాలని, అందుకే ఆకలై కొంగుపట్టేవారికి అన్నం పెట్టడం అనేది ఒక వ్రతంలా ఆచరించాలని స్పష్టం చేస్తోంది ఆ ఉపనిషత్తు. సరిగ్గా ఈ ఉపనిషత్తు ఉపదేశాన్నే అవధూత భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు తన మాటల్లో ఈ లోకానికి ఇలాంటి మానవీయమైన బోధలు చేశారంటే స్వామివారు ఎంతటి మహిమాన్వితమైన బ్రహ్మజ్ఞానవేత్తో మనం గ్రహించవచ్చు.
ఆకలై కొంగుపట్టేవారికి అన్నం పెట్టాలయ్యా, ఆపదల్లో ఉన్నవారిని ఆదుకోవాలయ్యా అంటూ ఉపనిషత్తులు ఎలాంటి ధర్మబోధలు చేశాయో శ్రీ వెంకయ్యస్వామి వారు కూడా అలా మానవీయ బోధనలే చేయడం ఎంత అద్భుతమో కదా. శ్రీ స్వామివారు సామాన్యమైన మానవునిలా కనిపిస్తారే కాని సామాన్యులు కారని, సాక్షాత్తు బ్రహ్మజ్ఞాని అని, ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం, దైవజ్ఞానం పుష్కలంగా ఉన్న దైవాంశ సంభూతులని మనకిప్పుడు ఇట్టే అర్థమవుతుంది. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే భూమే ఆహారం. ఆ ఆహారాన్ని భుజించేది పైనున్న ఆకాశం. ఆకాశం భూమిలో నెలకొని ఉంది. అదేవిధంగా భూమి కూడా ఆకాశంలో ఉంది. కనుక ఆహారం ఆహారంలో నెలకొని ఉంది. ఈ సత్యాన్ని అందరూ గ్రహించాలి. ఆహారాన్ని విస్తారంగా పండించి మంచి ఆహార సమృద్ధి కలిగి అందరూ ఆనందంగా ఆహారాన్ని భుజించాలి అంటోంది ఆ ఉపనిషత్తు. ధాన్యంగానో బియ్యంగానో ఉన్న వాటిని మనం తినలేం. వాటిని అగ్నితో ఉడికించి వండినప్పుడే తినగలం. అదే అన్నం. అదేవిధంగా కర్మలు చేసినప్పుడు వెంటనే అవి మన అనుభవంలోకి రావు. పరిపక్వమైనవి మాత్రం ఆయా జన్మల్లో అనుభవానికి వస్తాయి. మన దేహం, దాని ద్వారా వచ్చే అనుభవాలు రెండూ కర్మ పరిపాకాన్ని బట్టి వచ్చేవేనని గుర్తించాలి. అందువల్ల ప్రస్తుతం ఈ శరీరంతో ఉన్న మనం ఈ దేహంతోనే జ్ఞానాన్ని, పురుషార్థాన్ని సాధించాలి. తద్వారా లోక కళ్యాణానికి బాటలు వేయాలి. అప్పుడే మానవ జీవితం ధన్యం అని స్పష్టం చేస్తున్నాయి ఉపనిషత్తులు. న కంచన వసతౌ ప్రత్యాచక్షీత తద్వ్రతం తస్మాద్యయా కయాచ విధయా బహ్వన్నం ప్రాప్నుయాత్. ఆరాధ్యస్థ అన్నమిత్యా చక్షతే ఏతద్వై ముఖతోనన్నం రాద్ధం ముఖతోస్మా అన్నం రాధ్యతే ఏతద్వై మధ్యతోన్నం రాద్ధం మధ్యతోస్మా అన్నం రాధ్యతే ఏతద్వా అంతతోన్నం రాద్ధం అంతతోస్మా అన్నం రాధ్యతే అంటూ అన్నం యొక్క అర్థాన్ని, పరమార్థాన్ని ఎంతో చక్కగా వివరిస్తోంది ఈ ఉపనిషత్తు. ఆహారాన్ని అంటే అన్నాన్ని అర్థించడానికి వచ్చిన ఎవరినీ ఆహారం పెట్టకుండా తిప్పి పంపకూడదు. ఇదే మీ కర్తవ్యం. అందరికీ అన్నం పెట్టాలి. కనుక మీరు అన్నాన్ని విస్తారంగా ఉత్పత్తి చేయాలి. ఎవరు ఎప్పుడు వచ్చినా అన్నం సిద్ధంగానే ఉంది అని చెప్పగలిగేటంతగా అన్నాన్ని అంటే ఆహారాన్ని సిద్ధంగా ఉంచాలి. అలా ఎవరైతే అన్నాన్ని చక్కగా తయారు చేస్తారో వారికి కూడా ఆ అన్నం చక్కగా లభిస్తుంది. సాధారణంగా అన్నాన్ని తయారు చేసేవారికి సాధారణంగానే అన్నం లభిస్తుంది. ఈ అన్నం ప్రాముఖ్యతను, ఆ అన్నాన్ని దానం చేయడాన్ని ఎవరు తెలుసుకుంటారో వారు మంచి ఫలితాలను పొందుతారు అని ఆ ఉపనిషత్తు స్పష్టంగా వివరిస్తోంది. అంతేకాదు, ఆహార పదార్థాల్లో నీటి శాతం ఎక్కువ ఉంటుంది కనుక అన్నం జలరూపమని కూడా పేర్కొంటున్నాయి ఉపనిషత్తులు.
మనకు ఆహారాన్ని ఇచ్చే భూమి అన్నమని, ఆకాశం నుంచి భూమి వరకు శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలన్నీ ఇస్తాయని, అవన్నీ అన్నమేనని, ఆకాశం అనే అన్నంలో మిగిలిన నాలుగన్నాలు కలిసి ఉంటాయని, ఆ నాలుగింటిలో ఆకాశం నివసిస్తుంటుందని, ఇవన్నీ బాగా ఆలోచించి గ్రహించుకోవాల్సిన విషయాలని ఉపనిషత్తులు విశదీకరిస్తున్నాయి. అన్నం విశిష్టతను మరింతగా తెలియజేస్తూ అన్ని దానాల్లోకెల్లా గొప్ప దానం అన్నదానమేనని మన ధర్మశాస్త్రాలు కూడా స్పష్టం చేస్తున్నాయి. అందుకే అన్నదానం చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. అందులోనూ ఆకలైన వారికి అన్నం పెడితే ఆ పుణ్యఫలం అంతా ఇంతా కాదు. అందుకే అన్నం విలువ తెలిసిన మహనీయుడు కనుకనే శ్రీ వెంకయ్యస్వామి వారు తన ప్రధానమైన సూక్తుల్లో ఆకలై కొంగుపట్టే వారికి అన్నం పెట్టాలయ్యా అని తన భక్తులకు పదే పదే ప్రధానంగా బోధించేవారు. అన్నం అందరికీ ప్రాణ సమానమైనది కనుక ఆ భగవంతుడు మనకిచ్చిన ఆహారాన్ని చులకనగా చూడక సాటివారికి, సాటి ప్రాణులకు కూడా పెట్టి ఆకలి తీర్చాలయ్యా అనేవారు. మానవాళికి ఇంతటి మహనీయమైన సూక్తిని అందించి మానవతా హృదయంతో సమాజానికి వెలుగుబాటలు పరిచిన యోగ యోగీశ్వరుడు అవధూత స్వామి భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామివారు. ఈ అధ్యాయంలోని మిగిలిన విశేషాలను వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.